ప్రపంచ plumbing దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మార్చి 11న జరుపుకుంటారు. plumbing కు సంబంధించిన అవగాహన పెంచడం, సమాజ ఆరోగ్యం, భద్రతా స్థిరత్వాన్ని పరిష్కరించడంలో plumbing నిపుణుల పాత్రను ప్రస్తావించడం ఈ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశాలు. ప్రపంచ plumbing దినోత్సవం ముఖ్య ఉద్దేశాలు plumbing కు సంబంధించిన అవగాహన పెంచడం, సమాజ ఆరోగ్యం, భద్రతా స్థిరత్వాన్ని పరిష్కరించడంలో plumbing నిపుణుల పాత్రను ప్రస్తావించడం, ప్రపంచ ఆరోగ్యానికి plumbing పోషించే పాత్రను ప్రస్తావించడం, మంచి నాణ్యత గల plumbing ఆరోగ్యం, పర్యావరణ వాటీకరణ, ఆర్థిక సంక్షోభం మధ్య సంబంధాన్ని ప్రస్తావించడం, తాజా నీరు, సురక్షితమైన శానిటేషన్కు అందుబాటును మెరుగుపరచడానికి కలిసి పనిచేయడం. ప్రపంచ plumbing దినోత్సవం గురించి మరిన్ని వివరాలు. world plumbing కౌన్సిలింగ్ 2010లో ప్రపంచ plumbing దినోత్సవాన్ని ప్రారంభించింది. అయితే మీ ఆరోగ్యం, భద్రత, మొత్తం సౌలభ్యం కోసం సరైన బాత్రూమ్ plumbing యొక్క ప్రాముఖ్యతను కనుగొనండి. బాత్రూమ్ plumbing సమస్యలను నిర్వహించడం, పరిరక్షించడం ఎందుకు కీలకమో తెలుసుకోండి.